సో hi friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో గైస్, ఈరోజు ఇరవై ఆరో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై నాలుగు. సో ఫస్ట్ మనం కోవిడ్ విషయానికి వెళ్దాం. ఫస్ట్ కోవిడ్ విషయానికి వెళ్తే ఆ, Wall Street Wall Street mobile exchange app ద్వారా ఇప్పుడు ఆ, ఇండియాకి డైరెక్ట్గా మీ అకౌంట్కి డబ్బులు పంపు పంపించుకునే అవకాశం ఉందంటండి. సో కోవిడ్లో ఉన్న వాళ్ళు ట్రై చేయండి. నెక్స్ట్ ఈద్ ఆల్ ఫితర్ ఈద్ ఆల్ ఫితర్ సెలవులు అంటే గవర్నమెంట్ సెక్టర్లో ఐదు రోజులు ఐదు రోజులు ప్రకటించారు. గవర్నమెంట్ సెక్టర్లో ఈద్ ఆల్ ఫితర్ సెలవులు ఐదు రోజులు ప్రకటించారు. సో గవర్నమెంట్ సెక్టర్లో ఐదు రోజులు అంటే ప్రైవేట్ సెక్టర్లో కూడా అటు ఇటుగా ఉంటుంది. ఒక నాలుగు రోజులు, మూడు రోజులు అటు ఇటుగా ఉంటుంది. ఆ కంపెనీ యొక్క మేనేజ్మెంట్ బట్టి ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఈద్ ఆల్ ఫితర్ సెలవుల్లో ఎయిర్పోర్ట్ ద్వారా రెండు లక్షల డెబ్బై మూడు వేల మంది ట్రావెల్ చేస్తారని చెప్పి ఒక అంచనా వేశారు. కబద్ ఏరియాలో ఒక అరుదైన జాతి మేకపిల్ల ఇది వేలం పాట వేశారండి. వేలం పాటలో డెబ్బై మూడు వేల కేడీలు అంట, అంటే దగ్గర దగ్గర రెండు కోట్లు ఇండియా డబ్బులు. ఎంత భారీగా వ్యాప అది ఆ మేకపిల్ల ఎంత భారీగా భారీ రేటు పలికిందంట. Next K R H company K R H company ఉందా? ఉంటే ఎలాంటిది? శాలరీ టైంకి ఇస్తున్న కొంత తెలియజేయండి. కొంతమంది జాబ్స్ వచ్చాయి. నెక్స్ట్ సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే సౌదీ నుండి మీరు ఫైనల్ ఎగ్జిట్ తీసుకోవాలనుకుంటున్నారా? సౌదీ నుండి మీరు ఫైనల్ ఎగ్జిట్ తీసుకోవాలనుకుంటే మీ అక్కమ్మ మస్ట్ అండ్ షుడ్గా వ్యాలిడ్గా ఉండాలి. ఫైనల్ ఎగ్జిట్ తీసుకున్న అరవై రోజులు అరవై రోజులకు దేశం దాటి వెళ్ళిపోవాలి, లేదంటే వెయ్యి రియాలు ఫైన్ వేస్తారు. నెక్స్ట్ సౌదీలో కంపెనీస్లో హెచ్ఆర్ డిపార్ట్మెంట్లో కంపెనీస్లో హెచ్ఆర్ డిపార్ట్మెంట్లో సౌదీ అంటే మ్యా అందరిని సౌదీ వారిని తీసుకోవాలని చెప్పి ఒక సెకండ్ ఫేజ్ స్టార్ట్ అయిందండి. అంటే హెచ్ఆర్లో మొత్తం అందరూ సౌదీసే ఉంటారంట, ఇతర దేశస్తులు కాకుండా ఓన్లీ సౌదీ వారే ఉంటారంట. సో నెక్స్ట్ సౌదీ అరేబియా నుండి ఫస్ట్ టైం సౌదీ అరేబియా నుండి ఫస్ట్ టైం మిస్ యూనివర్స్కి సౌదీ మహిళ పోటీ పా- పా- అంటే మిస్ యూనివర్స్ పోటీలో పాల్గొనుంది సౌదీ మహిళ ఫస్ట్ టైం. ఇంతవరకు ఎప్పుడు జరగలేదు, ఫస్ట్ టైం ఉంటుంది. సో యుఏ విషయానికి వెళ్దాం. యుఏ విషయానికి వెళ్తే యుఏలో ఈ ఫ్రెంచ్ అమ్మాయి మిస్ అయిపోయిందండి. పెద్ద రభస రభస అయిపోయిందండి. యుఏ వచ్చిన ఒక ఫారినర్ మిస్ అయిపోయింది. సో మొత్తం యుఏలో ఉన్న ఈ ఏడు కాంటినెంట్స్ ఏవైతే ఉన్నాయో అలీను, అబుదాబి, షార్జా ఇవన్నీ మొత్తం జల్లెడ పెట్టేశారు పోలీసులు. మొత్తానికి ఈ అమ్మాయిని పట్టుకున్నారు, ఆ తండ్రికి అప్పచెప్పారు. అంటే ఒక యుఏ యుఏ అసలే టూరిస్ట్ కంట్రీ, యుఏ వచ్చిన ఫారినర్ చాలా సేఫ్గా ఉండాలి. వచ్చిన ఫారినర్ మిస్ అయిపోయిందని చాలా ఆ, దేశానికి బ్యాడ్ నేమ్ కదా. సో ఇమీడియట్గా పోలీసులు అందరూ అలర్ట్ అయ్యి మొత్తానికి ఈ అమ్మాయిని కనిపెట్టి వాళ్ళ తండ్రికి అప్పచెప్పారు. ఓకే, నెక్స్ట్ మార్చి ఇరవై ఆరు నుండి మార్చి ఇరవై ఆరు నుండి యూఏఈలో ఫ్లూ వ్యాక్సిన్స్ వేస్తారు, తప్పనిసరిగా వేయించుకోవాలంట. నెక్స్ట్ ప్రపంచ వ్యా- వ్యాప్తంగా హ్యాపీగా ఉన్న వ్యక్తులు కలిగిన దేశం అందు ఉంది అంటే అది యుఏన్ అంట. అంటే ఈ దేశంలో మాకు వ్యక్తులు చాలా హ్యాపీగా ఉంటారంట. వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయంలో ఆ, వామన్ విషయానికి వెళ్తే హ్యూమన్ ట్రాఫికింగ్, హ్యూమన్ హ్యూమన్ అంటే అక్రమ మానవుల అక్రమ అక్రమ రవాణా జాబుల పేరుతో మరి ఇతర ఇతర విషయాల్లో హ్యూమన్ ట్రాఫికింగ్ జరగకుండా చర్యలు తీసుకుంటున్నారు ఇప్పుడు ఒమన్లో. నెక్స్ట్ రష్యాలో టెర్రరిస్ట్ అటాక్ జరిగింది. ఈ యొక్క అటాక్ని వామన్ ఖండించింది. నెక్స్ట్ కొందరి కొందరు వామన్ యువకులు ఆ ట్రాఫిక్లో అనైతిక అంటే ఆ, మోరల్స్ దెబ్బతినే విధంగా ప్రవర్తించారండి, వాళ్ళని అరెస్ట్ చేశారు. సో నెక్స్ట్ మ్యాగీ తిని, ఓమన్లో మ్యాగీ తిని ఆరోగ్యం పాడయ్యి హాస్పిటల్లో జాయిన్ అవుతున్నారంట. జాగ్రత్త, మీ పిల్లలు కూడా చెప్పండి. బెహ్రైన్ విషయానికి వెళ్దాం. బెహ్రైన్ విషయానికి వెళ్తే ముప్పై రెండు సంవత్సరాలు ఒక బెహ్రైన్ వ్యక్తి ఫుట్బాల్ ఆడుతూ పాపం చనిపోయాడండి. అతనికి ఎటువంటి ఆరోగ్య సమస్యలు లేవు. ఆరోగ్యంగా ఉన్న వ్యక్తి ముప్పై రెండు ముప్పై రెండు సంవత్సరాలు అంటే చిన్న వయసు వ్యక్తి హార్ట్ అటాక్ చనిపోయాడంట, ఎటువంటి ఆరోగ్య సమస్యలు లేకుండా. సో నెక్స్ట్ ఆదివారం వచ్చిన ఈ బాగా గాలి వీసాయి కదా మన ఆదివారం, ఈ ఆది గాలి వీయడం వల్ల ఈ డో చిన్న చిన్న షెడ్లు పడిపోయి కార్లు డ్యామేజ్ అయిపోయి, నెక్స్ట్ చెట్లు కూడా పడిపోయి కొన్ని కొన్ని చోట్ల. నెక్స్ట్ రెక్లెస్గా ఒక మహిళ రెక్లెస్గా డ్రైవ్ చేసి అరెస్ట్ అయింది బహ్రెయిన్లో. Next student street street vendors ఉంటారు కదండి, రోడ్ల పక్కన అమ్ముకుంటారు కదా కూరగాయలు ఇలాంటివి ఇలాంటివి. అయితే వీరు ఇప్పుడు ఈ ముర్రా గవర్నరేట్లో నిషే నిర్దేశించిన కొన్ని స్థలాల్లో వీళ్ళు స్ట్రీట్లో అమ్ముకోవచ్చు. అయితే వాళ్ళకు వార్షికంగా ఐదు బిడ్డలు పే చేయాలి గవర్నమెంట్కి. ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే ఖతర్ అమీర్ గారు బంగ్లాదేశ్ ప్రెసిడెంట్కి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈరోజు బంగ్లాదేశ్ యొక్క నేషనల్ డే, వాళ్ళ యొక్క ఇండిపెండెన్స్ డే అనమాట. సో నెక్స్ట్ గల్ఫ్లో ఉన్న ఫ్లైట్స్ ఏవైతే ఉన్నాయో, గల్ఫ్లో ఉన్న ఎయిర్లైన్స్ సంస్థలు ఏవైతే ఉన్నాయో, ఈ ఎయిర్లైన్స్లో ఖతర్ ఎయిర్వేస్ ఖతర్ ఎయిర్వేస్లోనే హైజెనిక్ ఫుడ్, మంచి క్వాలిటీ ఫుడ్ని సప్లై చేసే ఎయిర్లైన్స్గా ఖతర్ ఎయిర్వేస్ నిలిచింది. సో నెక్స్ట్ పాకిస్తాన్ ఈ పాలస్తీనా వారికి కొందరు అనారోగ్యంగా ఉన్న వాళ్ళని ఖతర్ తీసుకొచ్చి ఖతర్లో ట్రీట్మెంట్ చేస్తారు. ఇప్పటికీ ఖతర్ ఇఫ్తార్ మీల్ పంచిపెడుతుందండి వాళ్ళకి, గాజా వాళ్ళకి. సో గైస్ నెక్స్ట్ ఇదండి. సో గైస్ ఇదండి న్యూస్. తర్వాత ఇరాక్, ఇరాక్లో టిక్ టాక్ బ్యాన్ చేస్తారంటండి. ఇరాక్ ఏరియాలో టిక్ టాక్ బ్యాన్ అంట, ఆల్రెడీ అనౌన్స్ చేసింది గవర్నమెంట్ టిక్ టాక్ బ్యాన్ అని చెప్పి. ఓకే గైస్, మనం నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.